నిర్గమాకాండము ఇరవై రెండవ అధ్యాయము ఒకడు ఎద్దునైనను గొర్రెనైనను దొంగలించి దాని అమ్మినను చంపినను ఆ ఎద్దుకు ప్రతిగా ఐదు ఎద్దులను ఆ గొర్రెకు ప్రతిగా నాలుగు గొర్రెలను ఈవెలను దొంగ కన్నము వేయిచుండగా వాడు దొరికి చచ్చినట్లు కొట్టబడిన ఎడల అందువలన రక్తాపరాధం ఉండదు సూర్యుడు ఉదయించిన తర్వాత వాని కొట్టిన ఎడల వానికి రక్తాపరాధం ఉండును వాడు సరిగా సొమ్ము మరలా చెల్లింపవలను వానికేమియూ లేకపోయిన ఎడల వాడు దొంగతనం చేసినందున అమ్మబడవలను వాడు దొంగిలైనది ఎద్దైనను గాడిదైనను గొర్రె అయినను సరే అది ప్రాణముతో వాని యొద్ దొరికిన ఎడల రెండంతలు చెల్లింపవలెను ఒకడు చేనైనను తోటనైనను మేపుటకు తన పశువును విడిపింపగా ఆ పశువు వేరొకని చేను మేసిన ఎడల అతడు తన చేనులోని మంచిదియు ద్రాక్ష తోటలోని మంచిదియు దానికి ప్రతిగా ఇయ్యవలెను అగ్ని రగిలి ముండ్లకంపలు వలన పంట కుప్పైనను పంట పైరైనను చేనైనను కాలిపోయిన ఎడల అగ్ని నంటించిన వాడు ఆ నష్టమును అచ్చుకొనవలను ఒకడు సొమ్మైనను సామానైనను జాగ్రత్త పెట్టుటకు తన పొరుగువానికి అప్పగించినప్పుడు అది ఆ మనుషుని ఇంట నుండి దొంగిలిప్పబడి ఆ దొంగ దొరికిన ఎడల వాడు దానికి రెండంతలు అచ్చుకొనవలను ఆ దొంగ దొరకని ఎడల ఆ ఇంటి యజమానుడు తన పొరుగువాని పదార్థములను తీసుకొనినో లేదో పరిష్కారమొగుటకై దేవుని ఎద్దుకు రావలెను ప్రతి విధమైన ద్రోహమును గూర్చి అనగా ఎద్దును గూర్చి గాడితను గూర్చి గొర్రెను గూర్చి బట్టను గూర్చి పోయిన దానిని ఒకడు చూచి ఇది నాదని చెప్పిన దాని గూర్చి ఆ ఇద్దరి వ్యాజ్యము దేవుని ఎద్దుకు తేవ దేవుడు ఎవరి మీద నేరము స్థాపించునో వాడు తన పొరుగువానికి రెండంతలు అచ్చుకొనవలను ఒకడు గాడిదనైనను ఎద్దనైనను గొర్రెనైనను మరి ఏ జంతువునైనను కాపాడుటకు తన పొరుగువానికి అప్పగించిన మీదట అది చచ్చినను హాని పొందినను ఎవడను చూడకుండా తోలుకొని పోబడినను వాడు తన పొరుగువాని సొమ్మును సొమ్మును లేదనుటకు ఎహోవ ప్రమాణము వారిద్దరి మధ్య నుండవలను సొత్తుదారుడు ఆ ప్రమాణమును అంగీకరింపవలను ఆ నష్టమును అచ్చుకొనక్కర్లేదు అది నిజముగా వాని యొద్ నుండి దొంగిలింపబడిన ఎడల సత్తుదారునికి ఆ నష్టమును అచ్చుకొనవలను అది నిజముగా చీల్చబడిన ఎడల వాడు సాక్ష్యము కొరకు దాని తేవలను చీల్చబడిన దాని నష్టమును నక్కర్లేదు ఒకడు తన పొరుగువాని యొద్ద దేనినైను బదులు తీసుకొని పోగాం దాని యజమానుడు దాని యొద్ లేనప్పుడు అది హాని పొందినను చచ్చినను దాని నష్టము అచ్చుకొనవలను దాని యజమానుడు దానితో నుండిన ఎడల దాని నష్టమును నక్కర్లేదు అది అద్దైన అద్దెదైన ఎడల అది దాని యొద్ అద్దెకు వచ్చెను ఒకడు ప్రదానము చేయబడని ఒక కన్యకను కొల్పి ఆమెతో సైనించిన ఎడల ఆమె నిమిత్తము ఓలి ఇచ్చి ఆమెను పెండ్లి చేసుకునవలను ఆమె తండ్రి ఆమెను వానికి ఇయ్యనొల్లని ఏడల వాడు కన్యకల ఓలి చొప్పున సొమ్ము చెల్లింపవలను శకునము చెప్పుదానిని బ్రతుక నీయకూడదు మృగ సంయోగము చేయు ప్రతివాడు నిశ్చయముగా మరణశిక్ష నొందవలెను యహోవాకు మాత్రమే కాక వేరొక దేవుని బలి అర్పించువాడు శాపగ్రస్తుడు పరదేశిని విసికింపవద్దు బాధింపవద్దు మీరు వైగుప్తు దేశంలో పరదేశలై ఉంటారు కదా విధవరాలినేనను దిక్కులేని పిల్లలనైనూ బాధ పెట్టకూడదు వారు నీ చేత ఏ విధమైనను బాధనుంది నాకు మొరపెట్టిన ఎడల నేను నిశ్చయముగా వారి మొరను విందును నా కోపాక్ని రవులుకొని మిమ్మను కత్తి చేత చంపించదును మీ భార్యలు రగుదురు మీ పిల్లలు దిక్కులేని వారగుదురు నా ప్రజలలో నీ యుద్ధ నుండి ఒక బీదవానికి సొమ్ము అప్పిచ్చిన ఎడల వాని వలె వాని ఎడల జరిగింపకూడదు వానికి వడ్డీకి వడ్డీ కట్టకూడదు నీవు ఎప్పుడైనాను నీ పొరుగువాని వస్త్రమును కుదువుగా తీసుకునే ఎడల సూర్యుడు అస్తమించు వేళకు అది వానికి మరలా వించుము వాడు కప్పుకొనున్నది అదే అది వాని దేహమునకు వస్త్రము వాడు మరి ఏమీ కప్పుకొని పండుకొను నేను దయగలవాడును వాడు నాకు మర్రపెట్టిన ఎడల నేను విందును నీవు దేవుని ని నిందింపకూడదు నీ ప్రజల్లోని అధికారిని శపింపకూడదు నీ మొదటి సస్య ద్రవ్యములను అర్పింప తడువు చేయకూడదు నీ కుమారుల్లో జ్యేష్ఠుని నాకు అర్పింపవలెను అట్లే నీ ఎద్దులను నీ గొర్రెలను అర్పింపవలను ఏడు దినములు అది దాని తల్లి యొద్ద ఉండవలను ఎనిమిదవ దినమున దానిని నాకు ఇయ్యవలెను మీరు నాకు వారు గనుక పొలములో చీల్చబడిన మాంసమును తినక కుక్కలకు దాని పారవేయవలెను ఆమె